ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా భారీ వర్షం కురుస్తోంది. హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడలో భారీ వర్షం పడుతోంది. రేపు సిద్దిపేట జిల్లాలో విద్యా సంస్థలకి సెలవులు ప్రకటించారు అధికారులు. మా ప్రతినిధి సంపత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. సంపత్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ భారీ వర్షాల కారణంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అండ్ అధికారులు ఏం చెప్తున్నారు? ప్రజలకు అందుబాటులో అధికారులు ఉన్నారా? కావాల్సిన సహాయక చర్యలు అందుతున్నాయా?
అంటే 5 గంటల నుంచి కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. దీంతో జనజీవనం కూడా స్తంభించిపోయింది. ముఖ్యంగా పంటలకు అయితే అపారమైన నష్టము వాటిల్లింది. వరిధాన్యము ఎక్కడికక్కడ కొట్టుకపోతుంది. మనం ఆ చూసి కూడా రైతులు తట్టుకోలేని పరిస్థితి మనకు కనబడుతుంది. ఒకేసారి అంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి వర్షం స్టార్ట్ అయింది. దీంతో కూడా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. హుస్నాబాద్లో అత్యధికంగా 22 సెంటీమీటర్ల వర్షపాతం అక్కడ నమోదైంది. ఆ మార్కెట్ యార్డ్లో ఉన్న మొత్తం వరిధాన్యం కూడా ఆ నీరులో కొట్టుకుపోయింది. రైతును చూసి తట్టుకోని పరిస్థితి మనకు కనబడుతుంది. ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు. నేను కరీంనగర్ మార్కెట్లో యార్డ్లో ఉన్నాను. ఇక్కడ మొత్తం వరిధాన్యం అంతా కూడా నీళ్ళలో కొట్టుకపోతుంది. గత 4-5 రోజుల నుంచి కూడా ఆరబెట్టి పంటను కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఈ రోజు కురిసిన వర్షం కారణంగా ఏ మాత్రం కూడా వరిధాన్యం అయితే పనికిరాదు. మిగతా పంటలన్నీ కూడా ఇటు పత్తి, మొక్కజొన్న, కూరగాయలు అన్నీ కూడా ఒకేసారి దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఈ సమయానికని చేతికి వస్తాయి. గత 15 రోజుల నుంచి కూడా కోతలు మొదలయ్యాయి. అమ్ముకొని మార్కెట్లోకి తీసుకుందామంటే ఒకేసారి భారీ వర్షం కురిసింది. అపారమైన నష్టమైతే వాటిని రైతులు ఏమీ చేయలేని దిక్కుతోచని స్థితిలో కనబడుతున్నారు. కొంత జనానికి ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా పంటలు మొత్తం కూడా కళ్ళ ముందే కొట్టుకుపోవడంతో తట్టుకోలేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈ రాత్రంతా ఇదే విధంగా భారీ వర్షం కురిస్తే మాత్రం ఏ మాత్రం పంట పనికిరాదు. ఎందుకంటే కళ్ళాలకు తీసుకొచ్చిన పంట కొట్టుకపోతుంది. అదేవిధంగా వరి మొత్తం కూడా నేల కొరిగిపోయింది, మొక్కజొన్న నేల కొరిగిపోయింది, కూరగాయలు ఏమాత్రం కూడా పనికిరాదు. కనీసం పెట్టుబడి కూడా రాదని చెప్పి రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు రేపు నుంచి అంచనా ఉన్నారు. అదేవిధంగా ఇటు మంత్రులు కూడా ఖచ్చితంగా మీకు పరిహారాన్ని ఇస్తాము ధీమా చెప్పినప్పుడు కూడా రైతులు కోలుకోని పరిస్థితి కనబడింది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా తుఫాను ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే ఐకేపీ సెంటర్ కావచ్చు, మార్కెట్ యార్డ్కి తీసుకొచ్చిన వరిధాన్యాన్ని ఎందుకు కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా రైతులు ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా తేమ శాతంతో సంబంధం లేకుండా ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. కానీ ఎక్కడ కూడా వరిధాన్యం ఉండట్లేదు. ఒకసారి విజువల్ చూస్తేనే కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం కూడా పైన టార్పిన్లు కప్పారు, కానీ కింద ధాన్యం అంతా కూడా కొట్టుకపోతుంది. ఇది చూడాలంటే రైతులు భయపడుతున్నారు. దీంతో రైతులు మాత్రం ఇటు మార్కెట్ యార్డ్లో ఐకేపీలో వదిలిపెట్టి కూడా ఇళ్లల్లో ఉంటున్నారు. రేపు తెల్లారి ఎలాంటి పరిస్థితి ఉంటుందో చెప్పలేము. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ఎక్కడైతే మట్టి ఉన్న ప్రాంతంలో మాత్రం ఖచ్చితంగా మొలకస్తే ఏమాత్రం కూడా పనికి రాదు. ఇప్పటికే 15 నుంచి 20 నుంచి కూడా వరినైతే కోస్తున్నారు. దీంతో రైతులైతే తట్టుకోని పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా హుస్నాబాద్ కూడా పెద్ద ఎత్తున భారీ వర్షం అయితే కురిసింది. 5 గంటల నుంచి ఎడతెరిపి లేకుండా అంటే సుమారుగా 4 గంటల పాటు కూడా వర్షం నమోదైంది. దీంతో జనమైతే స్తంభించిపోయింది. రేపు 2 రోజుల పాటు కూడా భారీ వర్షం ఉన్న నేపథ్యంలో ప్రజలైతే మరింత ఇబ్బంది పడున్నారు.
రైట్ సంపత్.